మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. నా పేరు వచ్చేసి పోలా ప్రసాద్, గంగలకుంట, రాప్తాడు మండలము. మాకు వచ్చేసి మా తాతగార మా తాతల కాలం నుంచి మా గ్రామంలో నలభై మూడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు భూమి ఉన్నది. ఆ సర్వే నంబర్లు వచ్చేసి నాలుగు బార్ ఒకటో సర్వే నంబరు, దాంట్లో వచ్చేసి ఆరు ఎకరాల మూడు సెంట్లు, మరియు నాలుగు బార్ ఇరవై రెండు సర్వే నంబర్లో పదహైదు డెబ్బై రెండు సెంట్లు, మరియు ముప్పై ఒకటి బార్ నాలుగు పిలో ఇరవై ఒకటి నలభై తొమ్మిది సెంట్లు భూమి కలదు. మా దాయాదులు మమ్మల్ని మోసం చేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది చేయడంతో మేము కోర్టును ఆ కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ ఇప్పుడు ప్రస్తుతం ఆ కోర్టు ఏఎస్జేలో అడిషనల్ సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో ఉంది. మరి అదే కాకుండా హైకోర్టు నందు కూడా కలదు, హైకోర్టు నందు కలదు. కాకపోతే దీని ఆ కోర్టులో ఉన్నదాన్ని సుధాకర్ నాయుడు అలియాస్ లిక్కర్ సుధాకర్ నాయుడు, మళ్ళీ మనోహర్ రెడ్డి జొన్నలకత్తపల్లి, అతని అనుచరులు వచ్చి మా భూమిలో దౌర్జన్యంగా దిగి ముళ్ళ పొదలు తొలగించడం జరుగుతుంది. మేము పోయి అక్కడికి ఇది కోర్టులో ఉందని అంటే మమ్మల్ని చంపుతామని బెదిరించడం కూడా జరుగుతుంది. ఈ దీన్ని మాకు న్యాయం చేయవలసిందిగా మీడియా మిత్రులను కోరుచున్నాను. రెండు వేల పదిలో వేసిన కోర్టుకి రెండు వేల పదిలో వేయడం వల్ల మళ్ళీ రెండు వేల పన్నెండు కోర్టులో ఉన్న దాన్ని వాళ్ళు కొనడము, మళ్ళీ దాన్ని కబ్జా చేయడం ఈ విధంగా చేస్తున్నారు. మేము ఏదైనా అడ్డం వెళ్తే మమ్మల్ని చంపుతామని కూడా బెదిరిస్తున్నారు. ఈ విధంగా చేస్తున్నారు. మాకు చాలా పోలీస్ స్టేషన్కి వెళ్ళాను.
పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఇది ఇది వచ్చేసి ఇక్కడ ఆర్ఓఆర్ అప్పీల్, ఇది వచ్చేసి ఆర్డీఓ కోర్టులో కూడా ఉంది.
ఇది
వచ్చేసి ఇది ఉంది senior judge court O S number ninety eight but ఇదంతా మా కోర్టులో ఉండేది. ఇది చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది వచ్చేసి మా సర్వే నెంబర్, వాళ్ళకి ఏ ఎవిడెన్స్ లేవు.
వాళ్ళకి ఏమి ఎవిడెన్స్ ఉంది వాళ్ళకి? మరి
కొన్నారని నువ్వే చెప్తున్నావు కదా, ఎవరితో కొన్నారు?
మా దాయాదులతో కొన్నట్లు చెప్తున్నారు. అది కాకపోతే అది కోర్టులో ఉండిన తర్వాత మేము కోర్టుకు వేసిన తర్వాత కొన్నారు. అది అది చాలా ఇబ్బందిగా ఉంది. అసలు వాళ్ళు కోర్టును కూడా లెక్క చేయట్లేదు. కోర్టులో ఉన్న భూమిని సామాన్యంగా ఎవరు దాని జోలి పోరు. అయినా కానీ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము, అయినా కానీ వాళ్ళు లెక్క చేయకోకుండా దౌర్జన్యం చేసి ఇది చేయాలనుకుని వాళ్ళు భూమిలోకి ఎంటర్ కావడం జరుగుతున్నది.
మీరు
ముఖ్యంగా ఏమనుకుంటున్నావు, నిన్ను చంపుతానని కూడా నన్ను బెదిరించడం జరిగింది.
వాయిస్ రికార్డ్ ఏమైనా ఉందా?
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఇది వీలైనంత జనంలోకి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.